Sonia Bigg Boss హౌస్లో ఇద్దరు బాడీగార్డ్స్ని సిద్ధం చేసుకుంది. వాళ్ళు అడిగినా అడక్కపోయినా హగ్గులు ఇచ్చి మరీ ఎప్పుడూ తన చుట్టూ ఉండేటట్టుగా చూసుకుంటుంది. ఇక సోనియా మాయలో పూర్తిగా పడిపోయిన పృథ్వీ, నిఖిల్లు ఆమె హౌస్లో ఎవరు చిన్న మాట అన్నా కూడా ఆమె కంటే ముందు వీళ్ళు అడ్డంగా వెళ్ళిపోతున్నారు బాడీగార్డ్స్ మాదిరిగానే. నామినేషన్స్లోనూ ఇదే తంతు. Bigg Boss nominations. Nabeel సంచాలక్గా ఉన్నప్పుడు సోనియాతో గొడవ పడుతుంటే ఆమె ఇద్దరు బాడీగార్డ్స్ నిఖిల్, పృథ్వీలు టోన్ తగ్గించు అంటూ నబీల్ పైకి దూసుకుని వచ్చారు. ఓర్నాయనా, నబీల్ సోనియాతో మాట్లాడుతుంటే వీళ్లకు పొడుచుకొచ్చేసిందేంటి? ఈ విషయాన్ని నాగార్జున అడిగితే బాగుండు, కడిగితే బాగుండు అని అనుకున్నారు. కానీ సోనియాకి చురకలు వేయాలంటే నాగార్జున ఆచితూచి ఆలోచిస్తుంటారు కాబట్టి నాగార్జున ఈ విషయాన్నే అడగలేదు. ఇక ఆ ఎర్రగుడ్డు ఆట బాగా ఆడిన వాళ్ళకు కాకుండా సోనియాకి ఎందుకు ఇచ్చావయ్యా నిఖిలు అని అడుగుతారనుకుంటే ఆ విషయాన్ని కూడా తర్వాత మాట్లాడతా అని అన్నారు. కానీ తర్వాత మాట్లాడనే లేదు నిన్న మొన్నటి ఎపిసోడ్లో. అయితే ఈ మ్యాటర్ని నాగార్జున వదిలేసినా నబీల్ మాత్రం వదలట్లేదు. నాలుగో వారం నామినేషన్లో సోనియాతో పాటు అతని ఇద్దరు బాడీగార్డ్స్ నిఖిల్, పృథ్వీలకు ఇచ్చి పడేశాడు. నాలుగో వారం నామినేషన్స్కు సంబంధించి లైవ్ ఎపిసోడ్ చూస్తే నబీల్ వర్సెస్ సోనియాల మధ్య హీట్ డిస్కషన్ జరిగింది. హౌస్లో సోనియా ఆట ఆడటం మానేసి తన ఇద్దరు బాడీగార్డ్ సాయంతో ఆటలో ఏ విధంగా లాక్కొస్తుందో చెప్తూ సోనియాతో చెడుగుడు ఆడుకున్నాడు నబీల్. ఆ తరువాత పృథ్వీని నామినేట్ చేసేటప్పుడు కూడా మధ్యలోకి సోనియా దూరడంతో అందరి నామినేషన్స్లోనూ వేలు పెడతావు, నువ్వు మాత్రం కుక్కర్ విజల్ రాలేదని తుపాస్ రీజన్లతో నామినేట్ చేస్తావు అని ఇచ్చి పడేశాడు. నేను పృథ్వీని నామినేట్ చేస్తుంటే మధ్యలోకి ఈమె ఎందుకు వస్తుంది బిగ్ బాస్, వాళ్ళ గ్రూప్ గేమ్ చూడలేకపోతున్నాం, వీళ్ళంటే వీళ్ళ త్యాగాలు ఏంటో అని నబీల్ అనడంతో నిన్ను రిమైండ్ చేస్తున్నా అని అన్నది స్నేకీ సోనియా. నన్ను రిమైండ్ చేయడానికి నువ్వు నా పేరెంట్ కాదు, గార్డియన్ కాదు, నాకు తెలుసు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అని అన్నాడు. దాంతో సోనియా, నువ్వు నా టోన్ గురించి మాట్లాడలేదా, నా వాయిస్ తగ్గించి మాట్లాడు తగ్గించి మాట్లాడు అని అనలేదా, నన్ను కంట్రోల్ చేయలేదా అని అడిగింది. దాంతో నబీల్, నేను నామినేట్ చేస్తుంది పృథ్వీని, అతనితో మాట్లాడతా అని సోనియా నోరు మూయించాడు నబీల్. నువ్వు నా కోసం ఫోటో త్యాగం చేశావు, దాంతో నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది అని నబీల్ తన నామినేషన్ పాయింట్ గురించి చెప్తుంటే త్యాగాల గురించి నువ్వు మాట్లాడకు, అసహ్యంగా ఉంది అంటూ మళ్ళీ నోటికి పని చెప్పింది సోనియా. అయితే మిగిలిన వాళ్ళు నామినేట్ చేస్తుంటే మధ్యలో ఎవరైనా మాట్లాడితే చీఫ్గా ఉన్న నిఖిల్ అభ్యంతరం చెప్పేవాడు. కానీ సోనియా మాట్లాడితే మాత్రం అలా చూస్తూ ఉన్నాడు. హౌస్లో అందరికీ నిఖిల్ చీఫ్ అయినా అతనికి మాత్రం సోనియానే చీఫ్ అని మరోసారి నిరూపించాడు నిఖిల్.
ఇదే పాయింట్పై నిఖిల్ని పట్టుకుని కడిగి పారేసింది యష్మి గౌడ. నువ్వెందుకు మాట్లాడవు, ఇది గ్రూప్ గేమ్ కాదు కదా యష్మి అంటే నువ్వు మాట్లాడుకు అని అన్నాడు నిఖిల్. నా ఇష్టం, నేను మాట్లాడతా అంటూ డాన్సులు చేస్తూ నిఖిల్ని విసిగించింది యష్మి. దాంతో నిఖిల్ సెన్స్లెస్ అని అన్నాడు. అవును, నువ్వే పెద్ద సెన్స్లెస్ అని రెచ్చిపోయింది యష్మి. ఇక నబీల్ పృథ్వీని నామినేట్ చేస్తే తన పాయింట్లు చెప్తుంటే డిఫెండ్ చేసినప్పుడు వింటావా వినవా అని ముందే అడిగాడు పృథ్వీ. దాంతో నబీల్ నువ్వు మంచిగా మాట్లాడతావు, నేను వింటా, వినేటట్టు మాట్లాడితే వింటా అని అన్నాడు నబీల్. ఆ తర్వాత తన పాయింట్లు చెప్పాడు. నువ్వు ఆటలో ఎఫెక్ట్ పెడుతున్నావు, బాగా ఆడుతున్నావు, కానీ లిమిట్స్ దాటుతున్నావు, కోపంలో ఎఫ్ వర్డ్ యూజ్ చేస్తున్నావు, అది చాలా తప్పు, కంట్రోల్లో ఉంటే మంచిది, నాకు అనిపించింది నేను చెప్తున్నాను, వింటావా లేదా అనేది నీ ఇష్టం, సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్తుంటారు, కానీ నేను గేమ్ రూల్స్ చెప్తుంటే నువ్వు సంచాలక్ బయాస్ అని పదే పదే అన్నావు, నేను ఎవరి వైపున మాట్లాడలేదు అని రూల్ ఫాలో అయ్యాను, నేను thank you అన్నా సరే నువ్వు పదే పదే బయాస్ అని అన్నావు, ప్రతిసారి నా టోన్ గురించి మాట్లాడుతున్నావు, నా టోన్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని మాట్లాడుతుంటే సోనియా మధ్యలోకి దూరిపోయింది. అప్పుడు ఆగు అని నిఖిల్ చెప్తున్నా బరాబర్ మాట్లాడతా, నిన్ను నేను రిమైండ్ చేస్తా, అది నా హక్కు అని అడ్డదిడ్డంగా మాట్లాడడం స్టార్ట్ చేసింది. దాంతో నబీల్ ఇచ్చి పడేశాడు. నేను సంచాలక్గా నా నిర్ణయం నేను చెప్తుంటే సోనియా తరపున వచ్చి మీరిద్దరూ నా టోన్ గురించి మాట్లాడటం నాకు నచ్చలేదు. ఒక గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడారు, మీ క్లాస్ కాబట్టి వచ్చినా పర్లేదు, కానీ మీరు గేమ్ గురించి మాట్లాడితే బాగుండేది, కానీ మీరు నా టోన్ గురించి మాట్లాడారు. ఆమె అరిచింది కాబట్టి నేను అరిచాను, కానీ ఆమె తరపున నువ్వు వచ్చి నా టోన్ గురించి క్వశ్చన్ చేయడం నచ్చలేదు అని చెప్పాడు. అప్పుడు పృథ్వీ కౌంటర్ ఇస్తుంటే మళ్ళీ సోనియా మధ్యలోకి దూరిపోయింది. అతని టోన్ అతని ఇష్టం అని అన్నది. నువ్వు మాట్లాడుకు మధ్యలో అని నబీల్తో పాటు యష్మి కూడా వారించింది. నీ నామినేషన్లో నువ్వు మాట్లాడు పృథ్వీ అని అరిచింది. ఎవరు నామినేట్ చేసినా తప్పని అంటావు, పాయింట్లు కరెక్ట్గా లేవని అంటావు, మరి నువ్వేం చేస్తున్నావు? ప్రెషర్ కుక్కర్ విజువల్ రాలేదని నామినేట్ చేస్తావు, అది కరెక్టా అని ఇచ్చిపడేశాడు నబీల్. అయితే నామినేషన్స్ అయిపోయిన తరువాత యష్మి వర్సెస్ నిఖిల్ల మధ్య చాలాసేపు గొడవ జరిగింది. దీంట్లో ఏది చూపిస్తారో ఏది ఎత్తేస్తారో మెయిన్ ఎపిసోడ్లో చూడాలి మరి.
For more updates please subscribe to Ybrant.